ఈ రోజు నుంచే ఏపీ అసెంబ్లీ సమావేశాలు. సో ఏపీ అసెంబ్లీ సమావేశాలు అయితే ప్రారంభం అవడం అయితే జరిగింది. పది గంటలకు గవర్నర్ ఎస్ అబ్దుల్ నజీర్ సభను ఉద్దేశించి ప్రసంగిస్తున్నారు. అనంతరం సభ వాయిదా పడనుంది. తర్వాత అసెంబ్లీ స్పీకర్ చింతకాయల అయ్యన్నపాత్రుడు అధ్యక్షతన శాసనసభ వ్యవహారాల సలహా కమిటీ సమావేశం కాబోతుంది. ఈ దఫా సమావేశాలు ఎన్ని రోజులు నిర్వహించాలి, ఏ అంశాలపై చర్చించాలనేది నిర్ణయించబోతున్నారు. ప్రాథమిక సమాచారం మేరకు ఈ నెల ఇరవై ఆరు అంటే ఐదు రోజుల పాటు సమావేశాలు జరిగే ఇరవై ఆరు వరకు కూడా ఐదు రోజుల పాటు సమావేశాలు జరిగే అవకాశం అయితే ఉందని చెప్తున్నారు. వైకాపా ప్రభుత్వం తీసుకొచ్చిన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేస్తూ ఉపసంహరణ బిల్లు ప్రభుత్వం మంగళవారం సభలో ప్రవేశపెట్టనుంది. గత ప్రభుత్వ హయాంలో రాష్ట్రంలో శాంతి భద్రతలు, ఎక్సైజ్ విధానం, రాష్ట్ర అప్పులు, ఆర్థిక స్థితికి సంబంధించి శ్వేతపత్రాలను కూడా విడుదల చేసింది. దీనిపై చర్చించబోతున్నారు. అదేవిధంగా సందర్శకులకు అనుమతి కూడా లేదని చెప్పేసి చెప్తున్నారన్నమాట. సో పసుపు దోస్తులతో అసెంబ్లీకి అయితే అంటే దుస్తులతో పసుపు దుస్తులతో అందరూ అసెంబ్లీకి రావాలని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. సో మొత్తంగా తొలి రోజు సమావేశాలు ముగిశాక మధ్యాహ్నం రెండున్నర గంటలకు అసెంబ్లీలోని కమిటీ నెంబర్ వన్ హాల్లో చంద్రబాబు అధ్యక్షతన తెదేపా శాసనసభ తెదేపా శాసనసభ పక్ష సమావేశం కూడా జరుగుతుందన్నమాట ఈరోజు. సో ఇది మనకి ఈరోజు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.